Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Bujji Panyam. Welcome back to Sri MoonlitTarot. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, thank you Ganesha, gratitude. Friends ఎలా ఉన్నారు? ఏంటి ఈరోజు వీడియో? ఎస్, ఓవర్వెల్మింగ్. ఇది ఎందుకు అవుతూ ఉంటాము? ఓవర్వెల్మింగ్ అసలు ఎందుకు వస్తుంది? ఇది అనేది నేను చిన్న సింపుల్ పాయింట్లలో మీకు వివరంగా చెప్పబోతూ ఉన్నాను. అండ్ మీరు మాత్రమే కాదు, ఇక్కడ మీ పర్సన్ కూడా ఓవర్వెల్మింగ్ అండ్ స్ట్రెస్ అవుతూ ఉన్నారు. ఎందుకు, దేని గురించి అనేదే ఈరోజు వీడియో. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చకాచక్ గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉన్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేనేమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటే కనుక మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. అండ్ అలాగే ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే నన్ను కాంటాక్ట్ చేయండి. మన దగ్గర ఉండే services tarot reading, astrology guidance, candle magic spells, reiki healing, witchcraft, numerology ఇవన్నీ కూడా ఉన్నాయి. ఓకే, సో మీకు ఏ సర్వీసెస్ కావాలన్నా నన్ను కాంటాక్ట్ చేయండి. మీకు వాట్సాప్ చేయండి, డిస్క్రిప్షన్లో నెంబర్ ఉండింది దానికి. అండ్ మన కంటెంట్ నచ్చితే గనక పరాయి వాళ్ళగా ఉండడం ఎందుకు, మన ఫ్యామిలీలో కలిసిపోండి. ఓకే, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేసేయండి. ఓకే, మీకు నోటిఫికేషన్స్ అన్నీ అప్డేట్ అనేవి వస్తూ ఉంటాయి. ఓకే, యా, ఓవర్వెల్మింగ్ అనేది మనం ఎందుకు అవుతూ ఉంటాం? దీనికి ప్రధాన కారణాలు ఏంటి? ప్రధాన కారణాలు ఏమీ ఉండవు. మన మైండ్లో నడిచే ఆలోచనలు. అప్పటి వరకు బాగానే ఉంటాం, కానీ సడన్గా సంథింగ్ ఏదో జరిగిపోతుంది, సంథింగ్ ఏదో అయిపోతుంది అనేలాగా ఒక యాంగ్జైటీ, స్ట్రెస్ అనేది మనకి సడన్గా వచ్చేస్తూ ఉంటుంది. అయితే దీనికి కారణం ఏంటి? యా, దీనికి ఉండే మెయిన్ కారణం ఏంటి అంటే మూన్. మూన్ అంటే చంద్రుడు. చంద్రుడు అంటేనే మన మైండ్ అలాగే మనసు మీద ప్రభావం చూపించే ఆయన. ఓకే, ఈయన డైలీ 2.5 డేస్కి అంటే 2.5 రోజులకు ఒకసారి ఒక నక్షత్రంలో నుండి ఇంకొక నక్షత్రంలోకి ఆయన ట్రాన్సిస్ట్ అవుతూ ఉంటారు. ఓకే, ఎప్పుడైతే ఇలాగా ఫైర్ సైన్స్ ఉంటాయి, ఎర్త్ సైన్స్ ఉన్నాయి, మనకి రాశులు ఎలా అయితే ఉన్నాయో ఫైర్ సైన్లోకి వెళ్ళినప్పుడు కొంచెం ఎమోషనల్లీ అగ్రెసివ్గా అయిపోవడం, అండ్ అలాగే వాటర్ సైన్స్లోకి ఎప్పుడైతే ఆయన మారుతూ ఉంటారో అప్పుడు ఎమోషనల్గా వీక్ అయిపోవడం, ఇలా అనేది మనకి చూపిస్తూ ఉంటుంది ప్రభావం. ఈ మూన్ చందమామ ఈ ఎఫెక్ట్ వల్ల మనలో మైండ్ అనేది మన కంట్రోల్లో అనేది ఉండదు. అండ్ అలాగే ఓవర్వెల్మింగ్ అయిపోవడం, స్ట్రెస్ అయిపోవడం, కంగారు పడిపోవడం, సంథింగ్ ఏదో జరిగిపోతుంది అని అయిపోతూ ఉంటాం. ఇది డైలీ ఉండదు, కానీ అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఈ అఫెక్ట్ అనేది ఎక్కువ అవుతుంది. మైండ్లో ఆలోచనలు గందరగోళాలని సృష్టిస్తాయి. ఇలా సృష్టించగానే మనకి ఒక ఒత్తిడి ప్రభావం అనేది ఉంటుందన్నమాట. అండ్ అలాగే నిన్న ఎనర్జీస్ కూడా మనకి బాగా ఒత్తిడిని కలిగించాయి. మీలో చాలామంది, నాకు ఎంతమంది కాల్స్ చేశారంటే ఆ ఒత్తిడి ఫేస్ చేయలేక నాకు కాల్ చేశారు. అది చేసిన వాళ్ళకి తెలుసు. ఆ ఓవర్వెల్మింగ్ సంథింగ్ ఏదో అయిపోతుంది లైక్ ఇలాగా అనుకొని భ్రమపడి ఆలోచనలతో ఏం చేయాలో తెలియక నాకు ఎంతమంది కాల్స్ చేశారు. అండ్ నిజం చెప్పండి, నిన్న మీరు కూడా అలానే ఒత్తిడికి గురి అయ్యారా? ఎంతమంది అయ్యారు? కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఓకే, ఎప్పుడైనా మీకు ఇలాంటి ఒత్తిడి ప్రభావం చూపిస్తుంది అంటే కనుక 5 minutes meditation చేయండి. ఓకే, 5 minutes meditation చేస్తే కనుక మీకు ఈ ఒత్తిడి నుంచి బయటపడే ఛాన్స్ ఉంటుంది. అండ్ అలాగే ఇది మాకు వల్ల కాదు, అవ్వడం లేదు అనుకుంటే కనుక బయట నేల ఉంటుంది కదా, నేల మీద నడవండి. అది చెప్పులు లేకుండా బయట నేల మీద నడవడం వల్ల మీకు ఎర్త్ ఎనర్జీస్ అనేవి పాస్ అవుతాయి మీలోకి. అండ్ అలాగే నేచర్లో అంటే ప్రకృతి పార్కులున్నా లేకపోతే మీ వీధిలో బయట నేచర్లో అనేది మీరు ఉట్టి కాళ్ళతో నడవాలన్నమాట. అలా నడిస్తే ఏమవుతుందంటే నేచర్ ఎనర్జీ అనేది, యూనివర్స్లో ఎనర్జీ అనేది మీకు పాస్ అవుతుంది. ఓకే, పాస్ అవ్వడం వల్ల ఈ ఇన్బ్యాలెన్సెస్ ఉన్న మైండ్ అండ్ మనసు అనేది కంట్రోల్లోకి వస్తుంది. ఓకే, don't be stress. ఎప్పుడూ కూడా ఏమీ అంత భూమి ఏమీ తిరగబడదు. ఓకే, అంత కంగారు పడిపోతూ ఉంటారు, అలా ఏమీ జరగదు. ఓకేనా, don't be overwhelming. దీనికంతా కారణం మనసు మీద, మైండ్ మీద, ఎమోషన్స్కి కారకులు మూన్ కాబట్టి ఆ ట్రాన్సిస్ట్ ఎఫెక్ట్ వల్ల మన మీద ఇలాంటి ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. ఓకే, ఇదే అసలు కారణం. ఓకే, మనం ఈ పర్సను, నేను మీరే కాదు, మీ పర్సన్ కూడా ఏదో ఓవర్వెల్మింగ్ స్ట్రెస్ అవుతూ ఉన్నారంట. యూనివర్స్ మెసేజ్ ఇచ్చారు. దీని మీదే ఈరోజు వీడియో అనేది తీయబోతూ ఉన్నాను, రీడింగు. ఎందుకు అవుతున్నారు ఏంటి అనేది చూద్దాము. అండ్ దానికి రీజన్స్ ఏంటి అనేది కూడా మనం క్లారిఫై చేద్దాం. ఓకే, ఈరోజు నేను ఈ చిన్న స్మాల్ డెక్ని ఎంచుకున్నాను. ఎందుకు మీ పర్సన్స్ ఒరాకల్స్ ఏం చెప్తారు, ఒరాకల్ కార్డ్స్ ఏం చెప్తాయి, ఎందుకు why this person overwhelming and stress. Okay, ఇది వచ్చింది.
ఓకే, ఇక్కడ మంచి చెడు ఎలా అయితే ఉంటాయో అదే మాదిరి ఈ పర్సన్లో కూడా చెడు నుంచి మంచికి వీళ్ళు మారుతూ ఉన్నారంట. ఒకే పాయింట్లో వచ్చింది. అందుకని వీళ్ళు కొంచెం ఇన్బ్యాలెన్స్గా ఉన్నారు, ఎమోషనల్లీ వీళ్ళు కొంచెం ఓవర్వెల్మింగ్ అవుతున్నారు అని ఎనర్జీ చూపిస్తుంది. అది ఎందుకని క్లారిఫై చేద్దాం. Okay okay. Oh my god, oh my god. Okay okay, మన వీడియోస్, మన కంటెంట్ అండ్ మన రీడింగ్స్ ఎంతమందికి రెజనేట్ అవుతున్నాయి డైలీ, అది కూడా నాకు ఒకసారి కామెంట్ పెట్టండి, నేను చూసి తరిస్తాను. ఓకే, నాకు అడగాలనిపించింది ఈరోజు, తెలుసుకోవాలని ఉంది నాకు, అందుకని. ఓకే, నాకు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మనం డైలీ పెట్టే అప్డేట్ వీడియోస్ అయితే నేను ఏదో అది ఇది అని చెప్పి పెట్టను, కరెంట్ ఎనర్జీస్ని బట్టే మన వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఎస్, నాకు ఈరోజు యూనివర్స్ చెప్పారు ఓవర్వెల్మింగ్ సిచ్యువేషన్స్ ఏదో నడుస్తూ ఉంది రైట్ now అని. సో అందుకే ఈ టాపిక్ని ఎంచుకున్నాను. ఇది మాత్రం కరెంట్ ఎనర్జీస్ కిందే వస్తుంది. ఓకే ఓకే, ఈ కార్డ్స్ కనబడుతున్నాయా? Okay, small deck oracle cards ఏమిస్తారు? Last card universe, last card. Okay, why this person overwhelming and stress అన్నాను కదా. ఎస్, ఇది ఇందుకే ఎందుకు వీళ్ళు స్ట్రెస్ అవుతున్నారు అనేది యూనివర్స్ వీళ్ళకి కలిగించిన ఎనర్జీ ఎఫెక్ట్ వలన ఈ పర్సన్ రైట్ now ఓవర్వెల్మింగ్ స్ట్రెస్ అవుతూ ఉన్నారంట because of sudden change. Universe ఎనర్జీస్లో మార్పు వచ్చినప్పుడు ఇలాంటి మార్పు చెందే క్రమంలో ఇలాంటి ఓవర్వెల్మింగ్ అనేది చెందుతూ ఉంటారు. అండ్ అలాగే యాజ్ యూజువల్ ఈ పర్సన్ మీద వీళ్ళేం పైనుంచి ఏం దిగి రాలేదు, వీళ్ళ మీద కూడా ఆ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఓకే, సో ఈ పర్సన్స్ కూడా దీని గురించి సడన్ చేంజ్ అనేది ఈ పర్సన్ అనేది అంటే వీళ్ళు మారాల్సిన సమయం అనమాట, వీళ్ళ ఎనర్జీ షిఫ్ట్ అనమాట అవ్వబోతూ ఉంది. సో అందుకే ఈ పర్సన్స్ కూడా ఓవర్వెల్మింగ్ అనేది అవుతూ ఉన్నారంట. అండ్ మోస్ట్లీ ఈ పర్సన్స్ ఫియర్ ఆఫ్ లాస్ అనే భయం అనేది వీళ్ళని స్ట్రెస్కి గురి చేస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ అనేది మీ ఇద్దరి మధ్యన వచ్చి ఉండాలి ఖచ్చితంగా. లాంగ్ డిస్టెన్స్ లేదా లాంగ్ గ్యాప్ లేదా నో కాంటాక్ట్ అనేది లాంగ్ టైం అనేది చాలా అంటే చాలా గడిచిపోయి ఉండాలి. దీనివల్ల ఈ పర్సన్కి ఏంటి, ఇక్కడ మీరు వేరే ఇంకా మూవ్ అయిపోయారేమో, ఇంకా వీళ్ళని పట్టించుకోరేమో, లేకపోతే మూవ్ ఆన్ అయిపోతున్నారేమో అనేది ఒక ఫియర్ అనేది ఈ పర్సన్కి వస్తూ ఉంది రైట్ now. అందుకే వీళ్ళు బాగా స్ట్రెస్, యాంగ్జైటీకి గురి అవుతున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. మోస్ట్లీ ఇక్కడ సోల్ పార్ట్నర్ అయి ఉంటారు, లైఫ్ పార్ట్నర్ అయి ఉంటారు, పార్ట్నర్షిప్. ఇక్కడ పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. అండ్ మీ స్పౌస్, భార్య, లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు, సోల్ పార్ట్నర్, సోల్ కాంట్రాక్ట్ ఉన్న వాళ్ళకి, అండ్ అలాగే లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో భార్య భర్తలు వాళ్ళకి వర్తిస్తుంది. అండ్ పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తూ ఉన్న వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఓకే, వీళ్ళైతే మారుతూ ఉన్నారు. మారే క్రమంలో మీరు దూరం అయిపోతున్నారేమో అనే ఒక భయం అనేది ఈ పర్సన్స్కి రైట్ now వెంటాడుతూ ఉంది. అందుకే వీళ్ళు స్ట్రెస్కి గురి అవుతున్నారు, యాంగ్జైటీకి, స్ట్రెస్, ఓవర్వెల్మింగ్ అవుతూ ఉన్నారు ఈ persons. Okay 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 universe, why this person? Okay, మీకు మీ పర్సన్కి మధ్య ఒక ముగింపు అనేది ఆల్రెడీ జరుగుండాలి. అంటే ముగింపు దాకా వెళ్ళిపోవడం లేదా ముగింపు అయిపోవడం, అంటే రిలేషన్షిప్ ఆల్రెడీ ఎండ్ అయిపోయింది. కానీ ఈ ఎండ్ తర్వాత మళ్ళీ కొత్త ప్రారంభం జరుగుతుందా అని అయితే ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే ఆల్రెడీ వీళ్ళకై వీళ్ళే ఈ రిలేషన్ని ముగింపు దాకా తీసుకువెళ్ళారు. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్, న్యూ బిగినింగ్ అనేది జరుగుతుందా అని అయితే అనుకుంటూ ఉన్నారు. అండ్ దానికి సంబంధించి స్ట్రాటజీస్ని వీళ్ళు ఏదో ప్లే చేస్తూ ఉన్నారు. ఎస్, ఇక్కడ ట్రయాంగిల్ మెథడ్ని కానీ లేదా స్ట్రాటజీస్ని వీళ్ళు ప్లే చేస్తూ ఉన్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది because of reunion గురించి. అంటే ఇక్కడ మీతో రీయూనియన్ చేసేదానికి ఈ పర్సను థర్డ్ పార్టీస్తో ఇన్వాల్వ్ అవ్వడం, తద్వారా మిమ్మల్ని వాళ్ళ వైపుగా అట్రాక్ట్ చేసుకోవాలి అనుకోవడం, ఇట్లాంటి స్ట్రాటజీస్ అని అంటాం కదా, గేమ్స్ ఏదో ప్లే చేయాలని అయితే వీళ్ళ మైండ్లో ప్రజెంట్ రన్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళకి ఫియర్ ఆఫ్ లాస్ అనేది ఇప్పుడు మీ పైన వస్తూ ఉంది. ఓకే, ఫియర్ ఆఫ్ లాస్ అంటే కోల్పోతామేమో ఇక పర్మనెంట్గా అనే ఒక భయం అనేది ఈ పర్సన్స్కి మీ పైన వస్తూ ఉంది right now. Okay okay ఎందుకు ఈ స్ట్రెస్ అవుతున్నారంటే ఈ పర్సన్ మీకు చాలా అంటే చాలా హార్ట్ బ్రేక్ అనేది ఇచ్చారు. And losses, emotional losses, financial losses కూడా చాలామంది అయిపోయి ఉన్నారు. అండ్ అబద్ధాలు చెప్పున్నారు. అండ్ అలాగే మిమ్మల్ని అన్ని తప్పులు చేసేసి మీ పైన నెట్టివేయడం అనేది ఇవన్నీ చేసున్నారు. మీకు సింపుల్గా చెప్పాలంటే సీరియస్ హార్ట్ అటాక్కి, సివియర్గా ఉండే హార్ట్ అటాక్స్ని మీకు ఈ పర్సన్ అనేది ఇచ్చున్నారు. సో అందుకే ఇక మళ్ళీ ఈ రిలేషన్ అనేది మళ్ళీ అతుక్కుంటుందా? ఇన్ని పనులు చేసిన ఈ పర్సను ఇప్పుడు రిలేషన్ అనేది మళ్ళీ ప్యాచప్ అవుతుందా అని అయితే వీళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎందుకు? ఎస్, ఎందుకంటే లాసెస్ని వీళ్ళు ఇచ్చారు మీకు, తీవ్రమైన లాసెస్. ఈ లాసెస్ కారణంగా కొంతమంది హెల్త్ను కూడా లాస్ అయిపోయారు. మెంటల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఐసోలేషన్, మెయిన్లీ ఐసోలేషన్ అన్నమాట. ఇంకా నాకు ఈ ప్రపంచంలో ఎవరు లేరు అనే మాదిరి మీరు వెళ్ళిపోయేలాంటి దుస్థితికి మిమ్మల్ని వీళ్ళు తీసుకొచ్చారు. ఇలా అంతా చేసిన వీళ్ళు మళ్ళీ మీరు ఈ పర్సన్స్కి ఛాన్స్ ఇస్తారా అని అయితే ఇప్పుడు కొంచెం వీళ్ళకి వీలుగా కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదే చెప్తున్నాను కదా, స్ట్రెస్ ఓవర్వెల్మింగ్ అవుతున్నారు అని. Why abundance here? Why abundance here? Okay, mostly ఈ పర్సన్ మీకు దూరమైన తర్వాత మీరు కూడా మీ కెరియర్ మీ పైన మీరు ఫోకస్ పెట్టేసి ఉండాలి. మీరు పెట్టారనేది చూపిస్తుంది. ఇప్పుడు మీరు ఫైనాన్షియల్లీ అబాండెన్స్ అండ్ కొంచెం సమృద్ధి, డబ్బుల సమృద్ధి అండ్ లక్ కూడా మీకు వర్క్ అవుతున్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే మీరు కొంచెం బెటర్ అయ్యారు మీ లైఫ్లో. ఈ పర్సన్స్తో ఉన్న టైంకి ఇప్పటికి మీరు చాలా అంటే చాలా గ్రో అయ్యారు. Career wise and profession wise మీరు గ్రో అయ్యారు. ఫైనాన్షియల్లీ మీరు బెటర్ అయ్యారు అని అయితే అనుకుంటూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని మేనిఫెస్టేషన్ చేస్తూ ఉన్నారు రైట్ now. Okay, manifestation అనేది ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చేస్తూ ఉన్నారు. అండ్ ఎందుకు మీరు గ్రో అయ్యారు, ఎప్పుడైతే మీరు సెల్ఫ్ ఇండిపెండెంట్, సెల్ఫ్గా మిమ్మల్ని మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో సహా మీరు ఎప్పుడైతే గ్రో చేసుకున్నారో ఇప్పుడు మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మా లైఫ్లో ఉండాలి అన్నట్టుగా వీళ్ళు మిమ్మల్ని మేనిఫెస్టేషన్ అనేది చేస్తూ ఉన్నారు. Okay okay, why they are stress universe? ఇక్కడ ఈ పర్సన్ రిలేషన్ని బాగా సాబోటైజింగ్ చేశారని చెప్పచ్చు. Because third పార్టీస్ని మీ రిలేషన్షిప్లో ఇన్వాల్వ్మెంట్ చేసేసి థర్డ్ పార్టీస్ కారణంగా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడం, దూరంగా ఉంచడం, లిమిట్స్లో ఉంచడం, బౌండరీస్ పెట్టడం. నువ్వు ఇంతవరకే ఉండు, వాళ్ళు ఉన్నారు, నువ్వు ఇంతవరకే ఉండు, లేకపోతే వీళ్ళు ఉన్నారు అనేలాగా మీకు బౌండరీస్ని సెట్ చేసి ఎంతవరకు అంతవరకే అనేలాగా మీ మొహానే చెప్పిన సందర్భాలు కూడా ఉండుండాలి. ఇక్కడ ఈ పర్సన్ అనేది ఇలా చేస్తున్నారు.
బాగా అంటే బాగా ఎంత వీలైతే ఎంత కుదిరితే అంత రిలేషన్ని పాడు చేసుకున్నారు మీతో ఉన్న రిలేషన్ని. ఇప్పుడు డిస్టెన్స్ అనేది ఈ పర్సన్ ఇప్పుడు ఎఫెక్ట్ చేస్తూ ఉంది. దూరం అయిపోయారు, what ever it happen, దూరం అయితే అయిపోయారు. ఇప్పుడేంటి మళ్ళీ తిరిగి కలిసిపోయేదానికి, కలుసుకోవడానికి వర్క్ ఏదో చేస్తున్నారు. అంటే బిహైండ్ సెన్స్ ఏదో వర్క్ ఏదో వీళ్ళు ఆల్రెడీ ప్రారంభించారు అన్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది రైట్ now. Okay, మీతో కలిసిపోయేదానికి, కలిసి వర్క్ చేసేదానికి వీళ్ళు బిహైండ్ సీన్స్ వర్క్ ఏదో ఆల్రెడీ స్ట్రాటజీస్ని కావచ్చు లేదా వర్క్ అనేది వీళ్ళు స్టార్ట్ చేశారని చూపిస్తూ ఉంది. ఓకే ఓకే, ఈ పర్సన్ అయితే ఓకే, వెరీ గుడ్. ఇక్కడ కమిట్మెంట్ అనేది ఇక్కడ కూడా ఉంది. ఓకే, ఈ పర్సన్ తన డైరెక్షన్ అనేది మార్చుకోవాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. Because of మీకు కమిట్మెంట్, హయ్యర్ కమిట్మెంట్. అంటే ఇంకా ఇంతకుముందు వీళ్ళకి థర్డ్ పార్టీస్కి ఇచ్చిన కమిట్మెంట్ కన్నా కూడా మీకు ఇంకా ఎక్కువ లెవెల్లో ఉన్న కమిట్మెంట్, అది భార్యాభర్తలు కావచ్చు లేదా రిలేషన్ ఉండంటే కనుక హయ్యర్ కమిట్మెంట్ అనేది ఈ పర్సన్ ఇవ్వాలి అని అయితే ఓకే రెడీ అవుతున్నారు. ఓకే, అంటే ఇంకా పూర్తిగా రెడీ అవ్వలేదు, అవుతున్నారు. ఓకే, డైరెక్షన్ అనేది మార్చుకోవాలి అనుకుంటూ ఉన్నారు. Because of మీతో కలిసి ఉంటే వీళ్ళకి ఒకటే ఒకటి, వీళ్ళకి లక్కు, అదృష్టం, సమృద్ధి అంటాం కదా, హార్మోనీ సమృద్ధి అని, అదనేది వీళ్ళకి కలిసి వస్తూ ఉంటుంది అనేది వీళ్ళకి స్ట్రాంగ్గా బిలీవ్ అనేది పడిపోయింది. ఓకే, సో అందుకే ఈ పర్సన్ అయితే మీకు ఒక reunion commitment and higher commitment అనేది ఇవ్వాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. Okay, and due to this process మీకు ఏదైనా ఈ పర్సన్ నుంచి మీరు ఏదైనా గిఫ్ట్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే వీళ్ళ నుంచి ఏదైనా చిరు కానుక కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఇవ్వాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అండ్ కమిట్మెంట్ మ్యారేజ్ గురించి మీరు ఎదురు చూస్తూ ఉంటే కనుక ఈ పర్సన్ నుంచి మీకు మ్యారేజ్ ప్రపోజల్, మ్యారేజ్ కమిట్మెంట్ గురించి మంతనాలు కూడా చేయొచ్చు. Okay okay, why this person's stress అనే దానికి ఈ పర్సన్ ఓకే ఏంటి యూనివర్స్ why end అయిపోయినా ముగిసిపోయిన రిలేషన్లో మళ్ళీ పునర్జీవనం పోయాలి, పునర్జీవనం. ఎస్, ఇది చూడండి, ఇప్పటి వరకు స్టక్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఎవరికి వాళ్ళే ఉన్నారు, పాసిబిలిటీస్ ఉన్నా కూడా యాక్షన్ తీసుకోలేకపోవడం అనమాట. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్. పాస్ట్లో మీరు ఈ పర్సన్ నుంచి ఎక్స్పెక్ట్ ఏది చేసి ఉండరు. ఓన్లీ నాకు వాల్యూ ఇస్తే చాలు, నాకు టైం ఇస్తే చాలు, నాకు కేరింగ్ ఇస్తే చాలు, నాకు ఇంకేం అవసరం లేదు అనే వేలో మీరు కూడా ఉండి ఉండాలి. ఆ వేలో ఇప్పుడు ఇవన్నీ ఇవ్వడానికి ఈ పర్సన్ అయితే రెడీ అవుతూ ఉన్నారు. అండ్ పాడైపోయిన, ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్లో ఇప్పుడు మళ్ళీ రిస్క్ చేయాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ రిలేషన్ పాడైపోయిందా, వేరే వ్యక్తుల వల్ల అయిపోయిందా, లేకపోతే వీళ్ళు దిక్కుమాలిన పనుల వల్ల మీ రిలేషన్ పాడైపోయిందా, ఇవన్నీ కూడా వీళ్ళు ఎగ్జామినింగ్ చేసుకొని మార్పు చెంది వీళ్ళల్లో మార్పు అనేది తెచ్చుకొని ఇప్పుడు మళ్ళీ మీతో రీకన్సిలియేషన్ చెయ్యాలి. ప్లస్ మీకు హయ్యర్ కమిట్మెంట్, ఇంతకుముందు వీళ్ళ లైఫ్లో ఎంతమంది ఉన్నా ఇప్పుడు మీకు వాళ్ళకు మించిన కమిట్మెంట్ అనేది ఇవ్వాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అండ్ మీకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు వితిన్ 1 వీక్ టు 3 వీక్స్ లోపల ఈ పర్సన్ నుంచి మీకు ఒక గిఫ్ట్ కూడా ఈ పర్సన్ నుంచి మీకు వస్తుంది. వీళ్ళు ఇవ్వాలని రెడీ అవుతున్నారు. ఓకే, ఈ పర్సన్ అయితే ట్రాన్స్ఫర్మేషన్, మార్పు అనేది చెందుతున్నారు. ఎస్, ఈ మార్పు అనేది రావడం, మార్పు చెందే క్రమంలోనే ఈ పర్సన్ ప్రజెంట్ ఓవర్వెల్మింగ్ స్ట్రెస్కి గురి అవుతూ ఉన్నారు. ఓకే, ఇంత చెడులో నుంచి ఇంత మంచిలోకి రావాలి అంటే ఇంత టైం అనేది పడుతుంది. ఆ టైంలోనే కొంచెం గందరగోళాలు, మైండ్ అనేది ఇన్బ్యాలెన్స్ అవ్వడం, మనసు చలించడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఓకే, ఈ పర్సన్ కూడా ఇలాగే మార్పు అనేది చెందుతున్నారు. అండ్ వాళ్ళల్లో ఉన్న గుణాలు ఏవైతే ఉన్నాయో, ఈ టాక్సిక్ అబద్ధాలు ఇవేవైతే చెప్తూ వచ్చారో ఇవన్నీ మార్చుకోవాలి అని అయితే ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. Whatever it happen, once మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుని రావాలనుకుంటున్నారు. వచ్చిన తర్వాత ఈ అబద్ధాలు, చీటింగ్స్, ఈ స్ట్రాటజీస్ ఇవన్నీ ప్లే చేయాలని అయితే ఈ పర్సన్ అనుకోవడం లేదు. మీతో ఇప్పుడు రీకన్సిలియేషన్ కోసం స్ట్రాటజీస్ని ప్లే చేస్తూ ఉన్నారు. ఓకే, సో ఓకే, రీడింగ్ని ఏం క్లైమ్ చేస్తారు? I'm ready. Okay, I'm ready అని కామెంట్ పెట్టి మీరు ఈ రీడింగ్ని 11 11, ఓకే, I'm ready 11 11 అని కామెంట్ పెట్టి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఓకే, మేనిఫెస్టేషన్ అనేది ఈ పర్సన్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు అని అన్నాం కదా, ఈ పర్సన్ మేనిఫెస్టేషన్ చేస్తారు, అది 11 11 వర్క్ అయ్యి మీ మేనిఫెస్టేషన్ అండ్ అలాగే ఈ పర్సన్ మేనిఫెస్టేషన్ అనేది రియాలిటీలో జరుగుతుంది. ఓకే గైస్, ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ అని గట్టిగా కొట్టేసేయండి. నేను మీ Bujji Panyam. Thank you, thank you so much. And ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ని మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి, నేను చూస్తాను. ఓకే, నేను మీ Bujji Panyam. Thank you, thank you so much.